ఎక్కడైనా ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగింది అని అంటే కనీసం 2 నెలలు, 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు అయినా కూడా, 6 నెలల పాటైనా ఆ ప్రభుత్వం ఒక పాజిటివ్ వైబ్రేషన్ తన చుట్టూ ఏర్పాటు చేసుకుంటుంది. ఒక పాజిటివ్ వైబ్రేషన్. అలా పాజిటివ్ వైబ్రేషన్ ఏర్పాటు చేసుకోలేకపోతుంది అంటే వాళ్ళు డెఫినెట్లీ తిరోగమనం వైపు వెళ్తూ ఉన్నట్లే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చూడండి, మొదటి కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రోజు నుండే వాళ్లకు ఓటు వేసిన వాళ్ళు కూడా ఎందుకు వేసాం రా బాబు అని చెప్పి బాధపడిపోతున్నారు. మొన్నటి మనం మాట్లాడుకున్నాం, స్వీడన్ నుంచి ప్రియాంక అనే ఒక అమ్మాయి అంటే ఒక మహిళ, చిన్న పెద్ద తెలియదు, ప్రియాంక అనే ఒక మహిళ ఓటు ఇక్కడ నుంచి వచ్చి ఓటు వేసినందుకు మీరు బాగా చెబుతూ చేస్తున్నారు, అంత కక్ష సాధింపండి, మా ఊర్లోనే మీ వేధింపులు తట్టుకోలేక ఒక అంగన్వాడీ కార్యకర్త ఆత్మహత్య ప్రయత్నం చేసింది, it's not fair అని చెప్పి ఆవిడ వాళ్ళు ఓటేసిన వాళ్ళు. అండ్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఈ మొత్తంని ఆయన ప్రోత్సాహంతో జరుగుతుంది, ఆయనే చేయమని చెబుతున్నారు అని నేనైతే కమెంట్ చేయలేను. జరుగుతున్న దాన్ని కంట్రోల్ చేయలేకపోవడం వెనక, జరుగుతున్న దాన్ని ఆపలేకపోవడం వెనక డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైనటువంటి అభద్రతా భావంలో ఉన్నారు అన్నది మాత్రం ముమ్మాటికి నిజం. తీవ్రమైన అభద్రతా భావంలో ఉన్నారు. ఒకవేళ నాయకులను, ఒకవేళ క్యాడర్ను, ఒకవేళ కార్యకర్తలను ఏవైనా కనుక కంట్రోల్ చేస్తే, ఏవైనా అదుపు చేస్తే వాళ్ళు ఏమైనా మన చేయి జారిపోతారేమో, మన పార్టీ ఏమైనా పటిష్టత లేకుండా పోతుందేమో, అదే ఏమంటారు కార్యకర్తలు ఏమైనా దూరం అయిపోతారేమో అని చెప్పి తీవ్రమైనటువంటి అభద్రతా భావంలో ఉన్నారు. తీవ్రమైన అభద్రతా భావం, అది నెగిటివ్ జరుగుతుందని తెలుసు, దానివల్ల చెడ్డ పేరు వస్తుందని తెలుసు. సో వాటిని ఆపలేక, వాళ్ళ క్యాడర్ను కంట్రోల్ చేయలేక ఇంత తీవ్రమైన అభద్రతా భావం. వేల కోట్ల అప్పులు చేస్తున్నారు, ధైర్యంగా ఒక పథకం అదిగో ఇస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నామని చెప్పి స్టార్ట్ చేయలేకపోతున్నారు. భవిష్యత్తులో ఒకవేళ స్టార్ట్ చేసి కంటిన్యూ చేయగలుగుతామో లేదో అని చెప్పి అభద్రతా భావం. మొత్తం నదిలో అమరావతిని కట్టాల్సి ఉంది కాబట్టి అంతా దాని మీదే పెట్టాల్సి ఉంటుంది కాబట్టి అది కాకుండా అవుట్ ఆఫ్ దేని గురించి మాట్లాడాలన్నా కనుక భయపడిపోతూ ఉన్నారు. వాళ్ళ క్యాడర్ని కంట్రోల్ చేయాలంటే భయపడిపోతూ ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వం చుట్టూ జరుగుతున్నటువంటి ఈ మొత్తం నెగిటివ్ వైబ్స్ని ఎట్లా తిప్పికొట్టాలో తెలియక చివరికి హోంమంత్రి గారైనా, మంత్రులైనా, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచైనా అందరూ కూడా ఏదో ఒక సామాన్య కార్యకర్తలాగా వాళ్ళ మాటలు ఉంటూ పోతూ ఉన్నాయి. మనం అధికారంలో ఉన్నాం, బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నాం, మనం మాట్లాడాల్సిన మాటలు ఇలా ఉండకూడదు, మనం ప్రతిదీ ఇలా కౌంటర్ అటాక్ చేయకూడదు అని కూడా చేయలేక, ఆ పని కూడా చేయలేకపోతున్నారు, అలా ఆలోచించలేకపోతున్నారు. ఇన్ని జరిగితే మామూలుగా ముఖ్యమంత్రి ఏం చేయాలి? డీజీపీ నుంచి నివేదిక కోరాలి. హోంమంత్రి గారు ఏం చేయాలి? కనీసం వీటి మీద సమీక్ష చేయాలి. అలా ఏం చేసినా టీడీపీ క్యాడర్ ఏమో ఎట్లా రియాక్ట్ అవుతుందో, వాళ్ళ సోషల్ మీడియా ఎట్లా రియాక్ట్ అవుతుందని చెప్పి భయపడిపోయి ఇంత తీవ్రమైన అభద్రతా భావంలో ఒక ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు ఏ విధంగా నడపగలుగుతారు అన్నది నిజంగానే మిలియన్ డాలర్ల ప్రశ్న. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు పోతే ఏమో విపరీతమైన జనం వస్తున్నారు. ఆయన జనంలో ఉంచనీయకుండా చేయాలి అంటే ఆయన సెక్యూరిటీని కంప్లీట్గా తగ్గించేసేయాలి రకరకాలుగా. సరే, అది ఒక వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీగా మనం చూసుకున్నా, బట్ ప్రభుత్వం వైపు నుంచి వాళ్ళ స్పందన, వాళ్ళ వ్యవహార శైలి చూస్తే మాత్రం అత్యంత తీవ్రాతి తీవ్రమైన అభద్రతా భావంలో చంద్రబాబు గారు ఉన్నారు. ఒక అడుగు అటు వేయలేకున్నారు, ఒక అడుగు ఇటు వేయలేకున్నారు. అంత సీనియర్ నాయకులు ఎన్నుకొని, అంత ఎక్స్పీరియన్స్డ్ చంద్రబాబు సార్ అయినా కూడా ఇంత అభద్రతా భావానికి కారణం ఏంటో అసలు అర్థం కావడం లేదు.